నమస్తే, welcome to view point. RTC బస్సులు కొంతమంది కండక్టర్ దగ్గర అయితే టికెట్ తీసుకున్నప్పుడు చిల్లర సమస్య అయితే ఎదురవ్వటం సర్వసాధారణంగా చెప్పుకోవచ్చు. ఎవరైనా బస్సు ఎక్కి పెద్ద నోటిస్తే చిల్లర లేక గొడవలు పడటం, ఏకంగా బస్సులోంచి దింపటం లాంటి ఘటనలు చాలా జరిగాయి. కొన్ని సందర్భాల్లో కండక్టర్స్ చిల్లర లేకపోతే టికెట్ వెనకాల తర్వాత ఇస్తామంటూ రాసిస్తుంటారు. కొంతమంది కండక్టర్స్ ప్రమేయం లేకుండా తాము దిగాల్సిన స్టాప్ రావటంతో హడావుడిగా దిగేస్తూ ఉంటారు. దీంతో చిల్లర తీసుకోవటం మర్చిపోతూ ఉంటారు. కొంతమంది ప్రయాణికులు ఆయా బస్ డిపోల దగ్గరికి వెళ్లి మిగిలిన చిల్లర తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక్కోసారి ప్రయాణికులు, మరోసారి కండక్టర్స్ వల్ల చిల్లరకు పెద్ద ప్రాబ్లం అనే చెప్పాలి. కొన్ని సందర్భాల్లో కండక్టర్స్ దగ్గర నిజంగానే చిల్లర అయితే ఉండదు. ఇలా సమస్యలు అన్నింటికీ చెక్ పెట్టేందుకు తెలంగాణ ఆర్టీసీ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. బస్సుల్లో ఆన్లైన్ టికెటింగ్ విధానాన్ని తీసుకొచ్చింది తెలంగాణ ఆర్టీసీ. ప్యాసింజర్లకు కండక్టర్లకు మధ్య చిల్లర గొడవలకు స్వస్తి పలికేందుకు ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సిటీ బస్సులో QR code స్కానింగ్తో ప్రయాణం చేయొచ్చనైతే తెలిపింది. ఇక నుంచి యూపీఐ పేమెంట్స్ ద్వారా ఆర్టీసీ బస్సులో టికెట్ తీసుకునే వెసులుబాటు కల్పిస్తున్నట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టంలో భాగంగా ఆన్లైన్ టికెటింగ్ తీసుకొచ్చామంటున్నారు ఆర్టీసీ అధికారులు. త్వరలోనే మరిన్ని ఆన్లైన్ సేవలు అందుబాటులోకి వస్తాయని అధికారులు తెలిపారు. చేతిలో చిల్లి గవ్వ లేకుండా కూడా ఇక నుంచి ఆర్టీసీ బస్సుల్లో తిరగొచ్చని తెలిపింది టీఎస్ సర్కార్. అలా అని అకౌంట్లో డబ్బులుండాల్సిందే. దీంతో చిల్లర లేదని ప్రయాణం మధ్యలో బస్సు నుంచి దింపే పరిస్థితి అయితే ప్రయాణికులకు ఇక ఉండదనే చెప్పుకోవాలి. ప్రస్తుతానికి సిటీలో స్టాపులు దగ్గర దగ్గరగా ఉండటం, బస్సులు రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల స్కానింగ్ చేయటం ఆలస్యం అవుతుందని, దాంతోపాటు సిగ్నల్ సమస్య కూడా ఉందని కండక్టర్లు అంటున్నారు. బస్సులో సరిగా సిగ్నల్ లేక ఆన్లైన్ పేమెంట్ ఆలస్యం అవుతుందని, దానివల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందంటున్నారు కండక్టర్లు. సిగ్నల్ ఎక్కువగా ఉండే సిమ్లు ఇస్తే ఆ సమస్యను కొంత నివారించొచ్చని ఆర్టీసీ కండక్టర్లు అయితే అంటున్నారు. సో చూసాం కదా, ఇప్పటి వరకు అయితే మనము చిల్లర లేదు అని చెప్పి కొంతమంది చేంజ్ లేదని కూడా బస్సులో వెళ్లకుండా అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పటి నుంచి అయితే అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా మీ దగ్గర 1 రూపీ కూడా లేకున్నా జస్ట్ మీరు యూపీఐతోనే మీరు టికెట్ తీసుకోవచ్చు అనమాట. ఇది చాలా మంచి నిర్ణయం అని మనమైతే చెప్పుకోవచ్చు. For more interesting updates stay tune to view point.